అప్పుడు
ఏంది ఏంది
I love you.
నీ సావు నువ్వు సావు.
పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం.
Hi hi hi, just came వచ్చా అనమాట. బట్ అమెజాన్ ఆఫీస్ పక్కనే ఇక్కడే కదా. ఫుడ్ తింటున్నా, ఫుడ్ తినడానికి వచ్చా, లంచ్ చేయాలి. సరే అయితే ఇంకేముంది, తెలుసు కదా మన గురించి ఆల్రెడీ. గర్ల్ ఫ్రెండ్ లేదు, సెర్చ్ చేస్తున్నా గర్ల్ ఫ్రెండ్ కోసం. హాయ్ హాయ్, ఒక ఒక స్మోక్ ఉందా? Just
What you want what you want?
ఒక స్మోక్ ఉందా అంటున్నా.
లేదు, ఒకటే ఉంది.
పెట్టుకోరా మాత్రం.
ఏంది
అంటే ఉంటుంది కదా, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తే సడన్గా అడిగితే ఎలా?
వాళ్ళు తెచ్చుకుంటారు, నేనెందుకు వాళ్ళ కోసం క్యారీ చేయాలి ఆయన?
కాదు, ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చాను అటు సైడు.
ఓకే,
ఇక్కడ లంచ్ ఎక్కడ పెడతారు? లంచ్
లంచా?
అంటే కాస్ట్లీ తక్కువ ఉండాలి, రోడ్ సైడ్ తింటా నేను.
నాకంత ఐడియా లేదు ఈ రోడ్లో, కొంచెం నాకు ఆఫీస్లోనే ఉంటుంది.
మీరు ఎక్కడ తింటారు? నన్ను తీసుకుపోవచ్చుగా.
మిమ్మల్ని ఎందుకు తీసుకుపోతా నేను అసలు అన్నోన్తో ఎందుకు అట్లా?
కాదు, ఒక స్మోక్ ఉంటే ఇస్తారేమో అని.
లేదు లేదు, ఒకటే ఉంది.
బై the way మీరు చాలా బాగున్నారు, బ్యూటిఫుల్గా. I'm Srikanth. I'm Sri I'm Srikanth.
Hi, I'm Manisha.
Manisha, Manisha Koirala.
కాదు, క్రిస్టీనా.
కాదు, చల్లగా ఉంది హ్యాండ్.
రైనీ సీజన్ కదా, అట్లానే ఉంటుందిలే.
సారీ,
రైనీ సీజన్ కదా, అట్లానే ఉంటుందిలే.
మీరు స్మోక్ చేస్తుంటే లైక్ ఆ ఫాగ్ వేడి నన్ను తగులుతుంది.
ఏంది ఫ్లర్ట్ గర్ల్ ఏంది ఇప్పుడు
అంటే అంటే మీరు లైక్ మాటలు రావట్లేదు, I can't, నా మాటలు రావట్లేదు, ఫుడ్ ఆకలి అవుతుంది.
సడన్గా వచ్చి? ఆకలి అయితే అట్లా మెయిన్ రోడ్ వైపు పోతే ఉంటుంది.
సరే కొంచెం దారి చూపించచ్చు కదా.
నాకు టైం లేదు, ఫైవ్ మినిట్స్ పర్మిషన్ తీసుకొని వచ్చిన స్మోక్కి పోతా మళ్ళీ ఇప్పుడు నేను.
ఇప్పుడు ఎందుకు అంత ఫీల్ అవుతున్నా? పడేసుకొని ఈ ఫైవ్ మినిట్స్లో లైఫ్ లాంగ్ ఉంటా.
ఏంది
ఈ ఫైవ్ మినిట్స్లో పడేసి లైఫ్ లాంగ్ ఉంటా. ఇంకా నవ్వి నవ్వు పడిపోయినట్టే అయిపోయింది మ్యాటర్.
అదేంది అది?
అంతే కదా, ఇంకా పడిపోయినట్టే నవ్వావు.
నేను ఎవరితో అయినా ఇంత మంచిగానే ఉంటాను.
నేను కూడా మంచిగా మంచిగానే ఉంటా. మా వాచ్మెన్తో కూడా చాలా మంచిగా ఉంటా నేను.
అయితే నేను వాచ్మెన్నా?
నో, నువ్వు మంచిగా ఉంటా అంటున్నావు కదా, నేను కూడా మంచిగా ఉంటా. నువ్వు మంచిగా ఉంటావు, నేను మంచిగా ఉంటా, ఇద్దరు మంచోళ్ళు కలిస్తే ఇంకా చాలా మంచిగా ఉంటుంది.
అంత మంచిగా ఉండదు, నాకు అంత టైం లేదన్న.
అంటే జీవితంలో నీ కావాల్సిన పార్ట్నర్కు ఇచ్చేంత టైం లేదని ఇక్కడ
లేదు.
చూడు, ఈ చల్లని గాలికి ఎంత బాగున్నాయో నీ నీ హెయిర్.
ఈ చల్లని గాలి వల్ల కాదు, నా హెయిర్ ఎప్పుడు ఇంత మంచిగానే ఉంటుంది.
సరే, యాక్చువల్గా మీరు నాకు నచ్చారు, I'm sorry.
ఇంత డైరెక్ట్గా వచ్చి చెప్తారా?
అంతే, అదర్వైజ్ లేట్ అయిపోతారు. Because అందగత్ యా లేట్ అయిపోతే మళ్ళీ మిస్ అయిపోతే దొరకరనమాట. అందగత్తెలకు తొందరగా ఖర్చు ఫేసేయాలి. స్మోక్ తాగద్దండి, నాకు నచ్చదు కిస్ పెట్టడం.
ఏంది
ఒకవేళ మీరు స్మోక్ తాగితే I don't like smell, smoke smell నాకు ఇష్టం ఉండదు కిస్ చేయడానికి.
అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనెందుకు మీకు కిస్ చేస్తా, లేదా మీరెందుకు నాకు కిస్ చేస్తారు?
Because we're boyfriend and girlfriend, because the first time I'm impressed and coming to you and talking to you. దగ్గరికి వచ్చేదో మాట్లాడుతున్నా నీతో.
అయితే నచ్చితే
హలో గైస్, బా నువ్వేమన్నా ఏక్ నిరంజన్ సినిమాలో ప్రభాసా ఎట్లా అయితే కొడితే బుచ్చిగాడి సినిమాలో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. ఒక ఫైవ్ మినిట్స్ కేటాయిస్తారా మీ లైఫ్లో? మళ్ళీ కనపడను. ఇంప్రెస్ అయితే five minutes, just five minutes.
చెప్పండి చెప్పండి.
అంటే మీ పక్కన కూర్చునేంత ధైర్యం నాకు లేదు. But what I'm saying is because లైఫ్లో ఇలా ఉంటా నీకు, like a dog, life long ఉంటా నీతో.
నాకు మా ఇంట్లో ఒక కుక్క పిల్ల ఉంది, ఒక పిల్లి పిల్ల ఉంది, నాకు ఇంకో డాగ్ వద్దు.
అంటే they can't, అవి అవి నీ అవసరాలు తీర్చలేవు కదా, ఎలా తీరుస్తా?
నా అవసరాలు నేనే తీర్చుకోగలను, నా అవసరాలకి ఆ అబ్బాయి అక్కర్లేదు.
How హౌ
ఏంది హౌ,
అంటే ఉంటాయి కదా కొన్ని పర్సనల్ డి పర్సనల్ డిజైర్స్ ఉంటాయి కదా, పెళ్ళి పెళ్ళి
ఏంది పర్సనల్, ఏంది ఏం లేవు నాకు అట్లా. పెళ్ళి పిటాకులు నాకు ఏం అక్కర్లేదు, ఏం వద్దు నాకు, వద్దు.
పెళ్ళి పేరంటం, పిల్లలు. Why are you lesbian something?
అంటే పెళ్ళి వద్దు అంటే లెస్బియనే అవ్వాలా?
అయితే నువ్వు చాలా బాగున్నావు అండ్ నీ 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 ఫిజిక్ నీ ఫిజిక్ అలా ఉంది.
బాగుంటే నాకంటూ ఒక ప ఎట్లా ఉంది?
అలా అంటే like to to taste ist with, అంటే కొంచెం కొంచెం ఏదన్నా వేసి టేస్ట్ చేస్తే లైక్ స్పైసీగా అలా ఉంది.
సారీ,
I'm sorry, don't don't misunderstand. And madam sir madam అంతే,
మేడం సార్ మేడం అంతే.
ఏంది ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంది?
అంటే మేడం సార్ మేడం అంతే.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఉన్నా నేను, అక్కడ లేను, ఇక్కడ మాట్లాడు.
సరే, మీరు ఆఫీస్లో కింద ఫ్లోరా ఫ్లై పై ఫ్లోరా?
పై ఫ్లోర్.
మీ ఎదురుగా క్యాబిన్ తీసుకోవచ్చా?
అట్లా ఎట్లా తీసుకుంటారు? మేనేజర్తో మాట్లాడి మీకు పోస్ట్ వస్తే అప్పుడు మీకు ఏ ఆఫీస్లో, I mean ఏ డిపార్ట్మెంట్లో వేస్తే ఆ డిపార్ట్మెంట్. హలో హలో,
అంటే మీరు పెడిక్యూర్ మ్యానిక్యూర్ లాంటి చేయించుకుంటారా బాగా?
నేనేం చేయించుకోను.
మరి ఎంత బాగున్నాయి
బాగున్నాయి, దేవుడిచ్చిందంటే గాడ్ క్రియేషన్.
నా కోసం.
ఒంటి నిండా టాటూస్ వేసుకున్నావేంటి?
అంతే, నాకు టాటూస్ అంటే ఇష్టం.
టాటూ టాటూస్ అంటే ఇష్టమే, కానీ టెంపరీ ఎమోషన్కి పర్మనెంట్గా అంత పెద్ద డెసిషన్స్ తీసుకొని అన్ని టాటూస్ వేసుకున్నావు.
అంతే, ఇష్టం కాబట్టి ఆబ్వియస్లీ.
క్వీనా నువ్వు? సో ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి? డ్యూటీ చేయాలా? ఏం పర్ఫ్యూమ్?
ఎంత ముద్దుకున్న బుగ్గ ఇవ్వను, ఏ మాయ చేసినా.
అంటే నేను మీ ఆఫీస్లో ఉన్నాను అనుకో, పికప్కు డ్రాప్కి అప్పుడప్పుడు చూసుకోవడానికి, బోర్ కొడితే నేను చూసుకోవాలి కదా.
ఏంది ఏంది ఏంది
అప్పుడప్పుడు
చూడొద్దంటున్నా చూస్తూనే ఉంటా.
వంద సార్లు ఎట్లా చూస్తారు అలాగా? ఎక్స్క్యూజ్ మీ, what, hello, ఆపండి ఇదంతా నాన్ సెన్స్. ఏంటి అలా కాల్గా చూస్తుర్రు? సిగ్గుందా అసలు?
దేనికి సిగ్గు?
ఏంది సిగ్గేంది? అట్లా వచ్చి ఇంతవరకు మంచిగానే మాట్లాడు మాట్లాడారు.
వై సీరే? సరే మంచిగా కూర్చో, మంచిగా మాట్లాడదాం. సారీ,
నాకైతే ప్రపంచంలో నేను లవ్ చేసిన అబ్బాయి మాత్రమే హ్యాండ్సమ్గా కనిపిస్తాడు, మీరు కాదు.
అది నేనే.
అది మీరైతే కాదు, చెప్తున్నా కదా.
సరే నాకు నచ్చిన నేను ఈ ఆఫీస్లో జాయిన్ అవ్వాలా లేదా నీకోసం?
నా కోసం కాదు, మీరు ఏమంటారు జెన్యున్గా ఒకవేళ వర్క్ చేస్తాను అనుకుంటే వచ్చి జాయిన్ అవ్వండి.
కాదు, ఇక్కడ ఏదైనా పెట్టచ్చు కదా something. Let me see it yeah. నా గర్ల్ ఫ్రెండ్ కొట్టేయాలి కదా రేపు. ఫే నేను దేవుడా దేవుడా, ఏంది ఈ పక్క ఈ పక్క మేల్ డాగు, దానికి మేటింగ్ కావాలి, రోజు అరుస్తుంది నైట్ పూట. She needs some partner అనమాట.
okay ఓకే ఓకే నాది సిడ్జు బ్రీడ్.
అదే మనకు తెలియదు అది. మాది మా ఊర మాది ఊర కుక్క.
ఓకే, ఒకసారి తీసుకొస్తా, లేదంటే తీసుకువెళ్ళండి మీరు.
మీ అడ్రస్ చెప్తే I I come to point అనమాట.
అడ్రస్ ఏమొద్దు, నా ఫ్రెండ్ని ఇచ్చి పంపిస్తాను.
ఎక్కడికి తీసుకొస్తావు?
నా ఫ్రెండ్కి ఇచ్చి.
నీ కోసం నేను వచ్చేది, మా కుక్క మీ కుక్క కోసం వస్తుంది, నేను నీ కోసం వస్తున్నా.
లేదు లేదు లేదు, నేను
నీ వెనకాలే ఒక్కో అడుగు వెయ్యాలనుకుంటా.
నంబర్ వద్దా?
కావాలి.
Nine eight seven six five.
Actually ఈ వీక్ ఈ వీకెండ్లో సినిమా ఉంది, టూ టికెట్స్ బుక్ చేస్తా. As a friendly, I don't misbehave, trust me, trust me.
చూద్దాం చూద్దాం.
ఓకే, ఒక ఒక ఏదన్నా పడేస్తే లైఫ్లో అదే ఒక ఒక హగ్ హగ్ కిస్ లాంటిది ఒకటి, ఒక చిన్న హగ్ లాంటిది పడేస్తే నాకు పడి ఉంటాను.
ఏంది ఎందుకు మీకు ఈ అన్ని లొల్లి? నాకు అర్థం.
కకృతి కకృతి, అందం చూస్తే కకృతి.
సరే bye bye
What is this?
Bye.
Hello, ఇంతేనా ఇంకా?
హగ్ అడిగారు, ఇచ్చిన.
అదే ఇంతేనా ఇంకా?
ఇంకా నాకు టైం అవుతుంది, నేను వెళ్తున్నా.
మళ్ళీ వస్తా ఆఫీస్కి.
మీరు ఏదో ఒకటి చేసుకో.
చూడు,
సావ్.
ఓయ్ పిల్ల,
సుందరి సుందరి మనసునే చేసినావే ఇస్త్రీ.
I love you.
నీ సావు నువ్వు సావు.
పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం.
ఒసే ఈ పోరి యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట ఆఫీస్లో. సో తనకైతే నిజంగా తెలీదు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, love you all, keep supporting.